ఏం కూర చేస్తున్నావు అత్తమ్మ?
ఆలుగడ్డ టమాటా
ఈ దోసకాయ తోటి పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేస్తావు కదా, అట్లా చెయ్యొచ్చు కదా ఇవాళ.
సరే చేస్తాలే. హాయ్ అమ్మా, ఈరోజు దోసకాయ పచ్చడి చేస్తున్నానమ్మా. చూడండి, ఈ పచ్చిమిరపకాయలు పచ్చి వాటితోనే చేసి తాలింపు పెడతానమ్మా. చూడండి, లైట్ కూడా పోయింది. ఇదిగోనమ్మా, చెక్కు తీసుకున్నాను కాయ. ఈ కాయకు ఒక పది పచ్చిమిరపకాయలు దాకా కొంచెం పెద్దవి. ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఏమి వేయనమ్మా. చేదు ఉందమ్మా, చేదు లేకుండా చూసుకోండి. రోట్లో అయినా దంచుకోవచ్చమ్మా, నేను మిక్సీలోనే వేస్తాను, రోట్లో చేసినట్టే చేస్తా. కొంచెం అంటే కొంచెం చింతపండు నానబెట్టుకున్నా, ఎందుకంటే గింజలు చేదు ఉన్నాయని తీసే దాంట్లో పులుపు ఉండదనమాట. కొంచెం ఒక రెమ్మ, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొన్ని ముక్కలు వేసుకొని కొన్ని ముక్కలు ఉంచుకోవాలి. అన్ని ముక్కలు ఒక్క తిప్పు తిప్పితే చాలు. దోసకాయ పచ్చడి రెడీ అమ్మా. వేడి వేడి అన్నంలో బాగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి మీరు కూడా చేసుకొని చూసి ఎలా ఉండేది నాకు కమెంట్ చేయండి. సింపుల్గా తొందరగా అయిపోద్ది. శ్రీలక్ష్మి, ఇదిగో ఇదిగో వేడి వేడిగా అన్నము పచ్చడి వేసి నెయ్యి వేసాను, తిని ఎలా ఉందో చెప్పు.
అత్తమ్మ
ఉంది.
చాలా బాగుంది అత్తమ్మ, thanks చేసినందుకు.
సరే అయితే మన ఫ్యామిలీ అందరికి చెప్పు.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. వెల్లుల్లి పచ్చి ఉల్లిగడ్డ లేకుండా చేసుకొని తింటే ఇట్లా కూడా బాగుంది, ఒకసారి ట్రై చేసుకోండి.
మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.